మహాకుంభమేళా ప్రారంభమై నేటికి నలభై రెండు రోజులు కావస్తున్నా ఇంకా భక్తుల సందడి తగ్గడం లేదు. ఈ క్రమంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు భక్తుల గురించి ఆలోచిస్తూనే ఉంటూ మెడిటేషన్, శానిటేషన్, రవాణా లాంటి విషయాల్లో కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు జాగ్రత్త తీసుకుంటుంది. ఈ నెల శివరాత్రితో మహాకుంభమేళా ముగుస్తుంది.
చివరి రోజు దగ్గరకు వస్తున్న తరుణం లోపల ఇంకా ఆరు రోజులే ఉందనంగా భక్తుల తాకిడి అతిగా పెరిగిపోయింది. దీనికి తగ్గట్టుగానే ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు కూడా ఏర్పాటు చేశారు. రోజు రోజుకు జనం, భక్తులు పెరుగుతున్నారు. చివరి రోజు దగ్గరకు వస్తున్న తరుణం లోపల ఇంకా ఆరు రోజులే ఉందనంగా భక్తుల తాకిడి అతిగా పెరిగిపోయింది. దీనికి తగ్గట్టుగానే ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు కూడా ఏర్పాటు చేశారు. రోజు రోజుకు జనం, భక్తులు పెరుగుతున్నారు.